కోట్లాది మంది తిరుమల భక్తుల విశ్వాసం సన్నగిల్లింది. ఎంతో పవిత్రంగా భావించే తిరుమల లడ్డు విషయంలో జరిగిన అపచారం క్షమించరానిది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవిందా గోవింద అంటూ గోవింద నామస్మరణతో మారుమోగే తిరుమల ఏడుగిరులు ఇప్పుడు కల్తీ లడ్డు వివాదంతో మోగబోతున్నాయి. భక్తుల మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. టీటీడీలో చైర్మన్ తర్వాత సర్వం ఈవోదే బాధ్యత. తిరుమలలో మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, తాజా మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డి చుట్టూ వివాదం నడుస్తోంది. ఇంత జరుగుతుంటే అసలు సూత్రధారి ధర్మారెడ్డి ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. ముఖ్యమంత్రి chandrababu naidu లడ్డూల్లో వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందని ఆరోపణ చేస్తే వెంటనే బదులివ్వాల్సిన ధర్మారెడ్డి జాడలేదు. నాకేం సంబంధం అన్నట్టుగా ఆయన ఎక్కడున్నారో తెలియడం లేదు. కొండపై సర్వం తానే వ్యవహరించిన ధర్మారెడ్డికి బాధ్యత లేదా అని భక్తులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీఓగా సహజంగా ఐఏఎస్ అధికారిని నియమిస్తారు. కానీ ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్స్ సర్వీసెస్ అధికారి అయిన ధర్మారెడ్డికి తిరుమల బాధ్యతలు అప్పగించారు నాటి సీఎం జగన్. ఏదో తాత్కాలికంగా ఈ బాధ్యత ఇచ్చారనుకోవడానికి వీల్లేదు. ఏకంగా ధర్మారెడ్డికి జగన్ ఈవోగా 5 ఏళ్ల అవకాశం ఇవ్వటం మీద వైసీపీలోనే వ్యతిరేకత వచ్చింది. టీటీడీ అంటే ధర్మారెడ్డి జాగీర్ అన్నట్లు నడిచింది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులే ధర్మారెడ్డిపై ఎన్ని కంప్లైంట్లు చేసినా జగన్ పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు టీటీడీ లడ్డుకు వాడే నెయ్యి మీద ప్రస్తుత సీఎం ఆరోపణలు చేశారు. ఆరోపణల మీద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పి కొన్ని సవాళ్లు విసిరారు. కానీ టీటీడీలో తప్పు జరిగితే మొదటి ముద్దాయి ఈవో అవుతారు, చైర్మన్ రెండో బాధ్యుడవుతారు. ఆరోపణల మీద సమాధానం చెప్పవలసింది నాటి ఈవో ధర్మారెడ్డి. కానీ ఆయన ఆ పని చేయలేదు. అసలు ధర్మారెడ్డి ఎక్కడున్నారు? తాను తీసుకున్న ప్రతి నిర్ణయం మీద ఆయన బాధ్యత ఉంటుంది. జగనే చెప్పారని చేశానంటే కుదరదు, కోర్టు ఊరుకోదు. ఆరోపణలకు సమాధానం ఎవరు చెప్పాలన్న విషయం వద్దనే విచారణ మొదలవుతుంది. ప్రజలకు ప్రత్యక్ష జవాబుదారులైన మంత్రులు, ఎమ్మెల్యేలను కాదని అధికారులకు అపరిమితమైన అధికారాలు ఇస్తే ఇలాగే జరుగుతుంది. ధర్మారెడ్డికి గతంలో కోర్టు ధిక్కరణ కేసులో నెల రోజులు జైలు శిక్ష, 2000 రూపాయల జరిమానా విధించింది. తాత్కాలిక ఉద్యోగుల విషయంలో కోర్టు ఆదేశాలను ఆయన అమలు చేయలేదు. ఈ శిక్షపై హైకోర్టు ధర్మాసనం స్టే విధించింది. ఇంత వివాదం జరుగుతున్నా టీటీడీలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన ధర్మారెడ్డి మాత్రం నోరు విప్పడం లేదు. ఎవరైనా ఆయన్ని మాట్లాడకుండా చేస్తున్నారా? లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వివాదంపైన నాడు టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి భూమన స్పందించారు. విచారణ చేయాలని డిమాండ్ చేశారు. విచారణ కోసం వైవి సుబ్బారెడ్డి సుప్రీంను ఆశ్రయించారు. అయితే ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి మాత్రం ఇంతవరకు ఎక్కడా స్పందించలేదు. తాజాగా ముఖ్యమంత్రి chandrababu సైతం ధర్మారెడ్డిపైన సంచలన ఆరోపణలు చేశారు. ధర్మారెడ్డి తన కుమారుడు చనిపోతే 12వ రోజు తిరుమలకు వచ్చారని, ఆలయ సంప్రదాయాలను విస్మరించారని మండిపడ్డారు. అయితే ధర్మారెడ్డి మాత్రం మౌనం వహించడం సరైంది కాదు. జగన్ హయాంలో టీటీడీ బోర్డులో తీసుకున్న వివాదాస్పద నిర్ణయాలు, అవకతవకలకు మాత్రం ధర్మారెడ్డి బాధ్యత వహించాల్సి ఉంటుంది.